బంగారం వెండి ధరలు రాకెట్ వేగంతో దూసుకెళ్తున్నాయి. గత వారం రోజులుగా అయితే బంగారం వెండి ధరలు అయితే భారీగా పెరుగుతున్నాయి. దీనికి ప్రధాన కారణం అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వ్యవహరిస్తున్న తీరు. ఎందుకంటే గ్రీన్లాండ్ స్వంతం చేసుకుంటామని చెప్పేసి కూడా ట్రంప్ అయితే పలు వ్యాఖ్యలు చేస్తున్నారు. దీనికి సంబంధించి కూడా అటు EU, European union ఏదైతే ఉందో, యూకే కావచ్చు, ఫ్రాన్స్ కావచ్చు, డెన్మార్క్ కావచ్చు, ఈ దేశాలన్నీ కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నాయి. ఈ నేపథ్యంలో వాణిజ్య యుద్ధం వస్తుందన్న ఒక అపోహతో అయితే చాలామంది పెట్టుబడిదారులు అయితే సురక్షిత పెట్టుబడులపై ఉత్సాహం చూపిస్తున్నారు. అది సురక్షితమైన పెట్టుబడి ఏదైతే ఉందా అని చెప్పేసి కూడా వెతుకుతున్న క్రమంలో అయితే ఇప్పుడు వెండి బంగారంపై అయితే పెట్టుబడిదారులు పెట్టుబడి పెడుతున్నారు. ఈ నేపథ్యంలోనైతే భారీగా బంగారం ధర, వెండి ధర భారీగా పెరుగుతున్నట్టు మనం చెప్పుకోవచ్చు. చూసుకున్నట్లయితే తులం బంగారం 3 రోజుల్లోనే దాదాపు 10,000 పెరిగింది. ఇక ఈ జనవరిలో చూసుకున్నట్లయితే 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర దాదాపు 20,000 పెరిగింది ఒక జనవరిలోనే. అంటే మనం అర్థం చేసుకోవచ్చు, జనవరి నుంచి అయితే భారీగా పెరుగుతూ వస్తుంది బంగారం ధర. మనం చూసుకున్నట్లయితే ఇక వెండి ధర కూడా ఆల్ టైమ్ హైకి చేరుకుంది. మనం చూసుకున్నట్లయితే ఈరోజు హైదరాబాద్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర చూసుకున్నట్లయితే ఒక్కరోజే 5,020 రూపాయలు పెరిగింది. ప్రస్తుతం చూసుకున్నట్లయితే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,54,800కు చేరుకుంది. ఇది ఆల్ టైమ్ హైగా చెప్పుకోవచ్చు. గతంలో ఎప్పుడు కూడా ఈ స్థాయిలో అయితే బంగారం ధర పెరగలేదు. ఇది రికార్డుగా మనం చెప్పుకోవచ్చు. ఇక చూసుకున్నట్లయితే 22 క్యారెట్ల బంగారం ధర చూసుకున్నట్లయితే ఇది ఈరోజు 4,600 పెరిగైతే 1,41,900 అయితే చేరింది. సో బంగారం ధర అయితే భారీగా పెరుగుతుంది. సామాన్యులు ఇప్పుడు బంగారాన్ని కొనుగోలు చేయలేని స్థితికి అయితే బంగారం ధర పెరిగిపోతుంది. ఇక వెండి ధర చూసుకున్నట్లయితే వెండి ధర కూడా భారీగా పెరిగింది. మనం చూసుకున్నట్లయితే గత 2 రోజుల్లోనే వెండి ధర దాదాపు 20,000 పెరిగింది. ప్రస్తుతం కిలో వెండి వచ్చేసి 3,40,000 అయితే 40,000 వద్ద ట్రేడ్ అవుతుంది. సో బంగారం వెండి అయితే విపరీతంగా పెరగడంతో అయితే ఏం చేయాలి ఇప్పుడు అని చెప్పేసి కూడా చాలామంది అడుగుతున్నారు. కొంతమంది వద్ద డబ్బు ఉంది, ఇప్పుడు బంగారం కొనుగోలు చేయాలా, ఇంకా ధర పెరుగుతుందా తర్వాత భవిష్యత్తులో అని చెప్పేసి కూడా అంటున్నారు. అయితే ప్రస్తుతం ప్రపంచ పరిస్థితిని చూసుకున్నట్లయితే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వ్యవహరిస్తున్న తీరు కూడా అందరూ గమనించాల్సిన అవసరం అయితే ఉంది. సో ఎందుకంటే ఆయన రీసెంట్గా వెనిజులా అక్కడికి వెళ్ళి ఆ అధ్యక్షుడిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. దాని తర్వాత ఇటు గ్రీన్లాండ్ పై కూడా ట్రంప్ కన్నుపడింది. గ్రీన్లాండ్ సొంతం చేసుకుంటామని చెప్పేసి కూడా ట్రంప్ గత కొద్ది రోజులుగా వ్యాఖ్యలు అయితే చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అక్కడ గ్రీన్లాండ్ సంబంధించి కూడా అమెరికాకు సంబంధించిన యుద్ధ విమానాలు కూడా అక్కడికి వెళ్తున్నాయని చెప్పేసి కూడా అప్డేట్ వస్తున్న నేపథ్యంలో అయితే ఈక్విటీ మార్కెట్లు ఏవైతే ఉన్నాయో స్టాక్ మార్కెట్లో భారీగా ప్రెషర్ కనిపిస్తుంది. ఎక్కువ మంది ఎవరైతే ఉన్నారో డబ్బులు మొత్తం ఇటు వెండి సిల్వర్ పై పెట్టుబడి పెట్టడంతో అయితే బంగారం వెండి ధరలో అయితే భారీ పెరుగుదల నమోదవుతుంది.